నుంచి గెలిచిన ఎమ్మెల్యే సీఎం అయిన సీఎం అయినంత మాత్రాన లోకం మహిళలని కించపరిచే విధంగా ఈరోజు రాష్ట్రం మొత్తంగా ఈరోజు మహిళలకు గౌరవం లేకుండా చేసినటువంటి వ్యక్తి ఎవరంటే ఈరోజు రేవంత్ రెడ్డి అని మనం చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు వెంటనే మన రాష్ట్రంలో ఉన్న మహిళలని అందరికీ క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం. దౌల్తాబాద్ మండల పక్షాన మేమందరము నిరసన చేస్తున్నాము. మీ ఇంట్లో ఆడపడుచులు పొద్దున వండితేనే ఈ రోజు నువ్వు మంచిగా తిని నువ్వు అసెంబ్లీకి పోతావు. అటువంటి ఆడపడుచులని నమ్మి నమ్మి జూబ్లీ బస్ స్టాండ్ పోతా అని మాట్లాడుతున్నావు. ఒక సీఎంలో సీఎంలో ఉండి ఆ మాటలు మాట్లాడడం చాలా విరుద్ధం అని మనం చేస్తూ, నిజంగా ఈరోజు రాష్ట్ర మాజీ మంత్రి అయినటువంటి సవితమ్మకు, సునీత లక్ష్మారెడ్డి గారికి వెంటనే క్షమాపణ చెప్పాలని ఈరోజు Kodangal నియోజకవర్గం దౌల్తాబాద్ మండలంలో నిరసన చేయడం జరుగుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు లేకుండా చేసినటువంటి వ్యక్తి ఎవరంటే ఈరోజు రేవంత్ రెడ్డి అని మనం చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు వెంటనే మన రాష్ట్రంలో ఉన్న మహిళలని అందరికీ క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం. దౌల్తాబాద్ మండల పక్షాన మేమందరము నిరసన చేస్తున్నాము. మీ ఇంట్లో ఆడపడుచులు పొద్దున వండితేనే ఈ రోజు నువ్వు మంచిగా తిని నువ్వు అసెంబ్లీకి పోతావు. అటువంటి ఆడపడుచులని నమ్మి నమ్మి జూబ్లీ బస్ స్టాండ్ పోతా అని మాట్లాడుతున్నావు. ఒక సీఎంలో సీఎంలో ఉండి ఆ మాటలు మాట్లాడడం చాలా విరుద్ధం అని మనవి చేస్తూ, నిజంగా ఈరోజు రాష్ట్ర మాజీ మంత్రి అయినటువంటి సవితమ్మకు, సునీత లక్ష్మారెడ్డి గారికి వెంటనే క్షమాపణ చెప్పాలని ఈరోజు Kodangal నియోజకవర్గం దౌల్తాబాద్ మండలంలో నిరసన చేయడం జరుగుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడైనా మీరు అందరు మహిళలు ఒక్కటే, మేము రేవంత్ రెడ్డి గారికి ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా స్త్రీ స్త్రీయే కాబట్టి స్త్రీలను గౌరవించే ప్రతి ఒక్క పౌరుడికి ఉంటుంది. నీ ఒక సీఎం హోదాలుండి, ఒక డిప్యూటీ సీఎం హోదాలుండి అసెంబ్లీలో ఆమెని ఏడిపించే విధంగా మీరు మాట్లాడిండ్రు, మహిళలను భంగపరిచిన విధంగా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి మనవి చేస్తూ, మీరు వెంటనే క్షమాపణ చెప్పాలని మనవి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.